ఈ ఫైవ్ థింగ్స్ మీరు నేర్చుకుంటే మీరు బిజినెస్లో మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. ఒకటి మార్కెటింగ్, రెండు సేల్స్, మూడు స్టాఫ్ హ్యాండ్లింగ్, నాలుగు మార్కెటింగ్ ట్రెండ్స్, ఐదు అకౌంట్స్. ఈ ఐదు నేర్చుకుంటే మీరు బిజినెస్లో తోపే. ఇంకా ఇందులో ప్రతి ఒక్కటి కామనే, ఒక్కటి తప్పితే అది బిజినెస్ నాలెడ్జ్. అంటే మీరు చేయబోయే దాంట్లో నాలెడ్జ్ ఉండాలి. అది తప్పితే మిగతాదంతా కూడా బిజినెస్ స్కిల్స్లోకే వస్తాయి. ఆ బిజినెస్ స్కిల్స్ మీరు నేర్చుకుంటే మీరు ఏ బిజినెస్ అయినా చేయొచ్చు. మీరు పెట్టాలనుకునే బిజినెస్ పైన నాలెడ్జ్ బాగా పెంచుకుంటే మీరు ఆ బిజినెస్లో వచ్చే కష్టాలని ఎదుర్కోగలుగుతారు. మిగతా ఈ మిగతా నేను చెప్పినవన్నీ నేర్చుకుంటే ఫైవ్ పాయింట్స్ మీరు బిజినెస్లో సక్సెస్ అవుతారు. So before opening business or if you're running business, learn these five things for successful business. ఈ ఐదు నేర్చుకున్నా కూడా లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి బిజినెస్లో. So be careful with your money. Thank you so much.